చంద్రబాబు నాయుడు గారు అంటే నేనేమనుకున్నానంటే మహానాడు అనే ఒక కార్యక్రమం చేస్తున్నారు కదా, ఆ మహానాడు కార్యక్రమంలో కనీసం ఇస్తామన్న సూపర్ 6 6 హామీల్లో ఒక్క హామీ గురించి అయినా మాట్లాడుతారేమో. 3 రోజుల పాటు కార్యక్రమం చేస్తూ ఉన్నారు కదా, ఆ 3 రోజుల కార్యక్రమంలో కనీసం ఒక్కరోజైనా సరే ఇస్తామన్న హామీలు, చేస్తామన్న కార్యక్రమాల గురించి ఏమైనా మాట్లాడతారేమో అని చెప్పి అనుకుంటూ ఉంటే కనీసం అంటే కనీసం ఒక్క హామీ గురించి కూడా మాట్లాడుకోవట్లే. ఒక్క హామీ గురించి కూడా చేస్తాము అన్న మాటగా మాట్లేదు. ఏమంటే చంద్రబాబు నాయుడు మీద పాటలు పాడుతూ ఉన్నారు కొంతమంది. ఆ పాటలు ఒకసారి ప్లే చేద్దాం, ఒకసారి పాట ప్లే చేయండి.
ఒక్కొక్కరి కాదు, ఎంతమంది ఉంటే
ప్రతి బిడ్డకిస్తున్నాడు. ఎవరి వల్ల?
కుటుంబంలో ఎంతమంది ఉంటే, ఎంతమంది చదువుతుంటే ప్రతి ఒక్కరికి తల్లికి వందనం పథకం ఇస్తున్నాడు.
అంతమందికి. అవును, అవునా? ఓ బాబు
నువ్వే కావాలి నారా చంద్రబాబు, నువ్వే కావాలి.
అరే
ఓ బాబు నువ్వే కావాలి, నారా చంద్రబాబు నువ్వే కావాలి.
అందరి ఆనందం కోసం టికెట్ లేని ప్రయాణం తల్లి, టికెట్ లేని ప్రయాణం అందిస్తూ ఎవరి రైతన్నలకు అన్నదాత అందిస్తూ
రైతన్నకు మరి అన్నదాత సుఖీభవ అందిస్తూ,
అందుకే ఆంధ్రావని మొత్తం చేయగొడుతోంది. బాబు నువ్వే కావాలి,
నారా చంద్రబాబు నువ్వే కావాలి, ఓ బాబు నువ్వే కావాలి, నారా చంద్రబాబు నువ్వే కావాలి, ఓ బాబు నువ్వే కావాలి, నారా చంద్రబాబు నువ్వే కావాలి.
అరే.
అది వాళ్ళ పరిస్థితి. రాయలసీమ అభివృద్ధి కోసం ఇస్తామన్న హామీలు ఒకసారి చూస్తే వాటి గురించి కూడా కనీసం మాట్లాడలే. ఏమంటే ఏం చెప్పమంటారు? రాయలసీమను రతనాల సీమగా మారుస్తామని చెప్పి ఇచ్చిన హామీలు, తాగునీరు, సాగునీరు, విద్య, వైద్యం సదుపాయాలతో ఏర్పాటుకు ప్రాధాన్యత, ఇవన్నీ ఇస్తామని చెప్పి హామీలు ఇచ్చారు. వాటి గురించి కూడా కనీసం మాటలు లేవు. కానీ ఒకసారి ఆ హామీలన్నీ చూస్తూ ఉంటే ఎన్నో ఎన్నో కార్యక్రమాలు, మరి వాటన్నిటిని కూడా కనీసం అంటే కనీసం ఒక్క నిమిషం కూడా మాట్లాడుకోలేని పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు ఈ మహానాడు కడపలో ఎందుకు పెట్టారో తెలుసా? జగన్మోహన్ రెడ్డి అడ్డా కడప. ఆ కడపలో జగన్మోహన్ రెడ్డి తిడదామని, జగన్మోహన్ రెడ్డి ఆ యొక్క విగ్రహాలను, వైఎస్ఆర్ విగ్రహాలను పూర్తిగా మన జెండాలతో కప్పేద్దామని అటువంటి కార్యక్రమాలు చేయడం తప్ప ఇంకొక కార్యక్రమం అనేది కనిపించిన పరిస్థితి. అయితే ఏదేమైనా ఏం చేసినా జగన్మోహన్ రెడ్డి క్రెడిబిలిటీ ఎట్లా ఉంటుందో తెలుసా? ఏం చేసినా జగన్మోహన్ రెడ్డిని మీరు కనీసం అంటే కనీసం వారిచ్చిన హామీల్లో ఒక్కటంటే మీరు ఒక్కటి కూడా చేయలేరనే విషయం అందరికీ తెలుసు. అయినా ఈ మహానాడు గురించి మాట్లాడుకుంటే ఎన్ని మాట్లాడుకున్నా తక్కువే. ఆ మహానాడులో జరిగినటువంటి మ్యాటర్ ఏమైనా ఉంది అంటే స్పరడబ్బా పరస్పర డబ్బా కొట్టుకుంటూ మేం గొప్ప వాళ్ళమంటే మేం గొప్ప వాళ్ళం, మేం చేసామంటే మేం చేసాం, చేసింది ఏంటి కనబడలే. ఏమైనా కనిపిస్తున్నాయంటే పసుపు జెండాలు. ఆ పసుపు జెండాలు తప్ప ఇంకేమీ కనిపించవు. దాని గురించి గొప్ప గొప్పగా గొప్ప గొప్ప కీర్తనలు చెప్పే విధంగా చెప్పుకోవడం, దాన్ని కనీసం పవన్ కళ్యాణ్ గారు కూడా రానివ్వల. పవన్ కళ్యాణ్ గారు కనీసం అంటే కనీసం మహానాడు కార్యక్రమాన్ని కనీసం అంటే కనీసం దగ్గర రాలా, బీజేపీ వాళ్ళ దగ్గర రాలా, ఓన్లీ తెలుగుదేశం వాళ్ళు మాత్రమే జరుపుకున్నారు ఆ కార్యక్రమం. ఏంటంటే ఈరోజు నవ్వు వస్తుంది, జనసేన వాళ్ళు ఎంతో కష్టపడి ఎంతో ఇబ్బందులు పడి వాళ్ళ కోసం కష్టపడితే ఈరోజు వాళ్ళు ఆడిన మాటలు ఏంటో తెలుసా? మా వల్ల వాళ్ళు గెలిచారని చెప్పి వాళ్ళకు సరైన గుణపాఠం చెప్పి జనసేన గుణపాఠం చెప్పారు టీడీపీ వాళ్ళు. అదేవిధంగా బీజేపీ వాళ్ళని కూడా గుణపాఠం చెప్తూ ఉన్నారు. తర్వాత టీడీపీ వాళ్ళని నమ్మడం అంటే ముసుగు దొంగల్ని నమ్మినట్టే, అది గుర్తుపెట్టుకోమని కూడా కోరుతూ ఉన్నాను. ఎందుకని అంటే వాళ్ళు వాళ్ళ రాజకీయం కోసం, వాళ్ళ రాజకీయ భవిష్యత్తు కోసం ఎంతటికైనా దిగజారుతారని చెప్పి కూడా తెలియచేసుకుంటూ ఉన్నాం. ఈరోజు ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా మాట్లాడుకుంటే జగన్మోహన్ రెడ్డిని తిట్టడానికే మహానాడు కార్యక్రమం చేయాలా? జగన్మోహన్ తిట్టడానికి మహానాడు కార్యక్రమంలో కొన్ని కోట్లు ఖర్చు పెట్టాలా? ప్రభుత్వ ధనాన్ని లూటీ చేయాలా? ఏవైనా అభివృద్ధి కార్యక్రమాల్లో ఈ యొక్క ధనాన్ని వృధా ఖర్చు చేయకుండా ప్రభుత్వం ఏదైనా డెవలప్మెంట్లో కానీ ఈ యొక్క అమౌంట్ ఖర్చు పెట్టినట్టయితే ఖచ్చితంగా మన రాష్ట్రానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఈ మహానాడు మూడు మూడు రోజుల పాటు ఎక్కడి నుంచో వచ్చిన జనాలందరినీ ఒక దగ్గర స్టే చేయించి వాళ్ళందరికీ కూడా తగిన ఏర్పాట్లు చేయించి డబ్బులు కోట్లలో ఖర్చు పెట్టి నేను గొప్పవాడినంటే నేను గొప్పవాడినంటూ 3 రోజుల పాటు భజన కార్యక్రమం చేయించి దేనికోసమన్నా ఎవరిని మభ్యపెట్టడం కోసం ఇటువంటి కార్యక్రమాలు చేయడం, ఎవరిని ఇబ్బంది పెట్టడం కోసం ఇటువంటి కార్యక్రమాలు చేయడం. ఈ కార్యక్రమానికి కనీసం కిర్రా కార్పిని కూడా పిల్ల, అతను ఇంకా భజన చేస్తాడంటే కిర్రా కార్పిని పిల్లలేదు, తర్వాత సీఎం రాజా గారిని పిల్లలేదు. వాళ్ళైతే ఇంకా బాగా భజన చేస్తారు కదా. మరి అవన్నీ ఒకసారి ఆలోచించుకుంటే నవ్వు వస్తూ ఉంటుంది. ఇటువంటి అభివృద్ధి చేసే మహారాజును మనం ఎన్నుకున్నాము. ఆ మహారాజు మనల్ని అందరినీ కూడా కుక్క కంటే హీనంగా చూసే పరిస్థితి కనబడుతూ ఉంది. ఏదేమైనా కానీ మరొక 4 సంవత్సరాలు భరించాల్సిందే, ఇబ్బంది పడాల్సిందే. మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది, అప్పుడు ఖచ్చితంగా మంచి వైపు అడుగులు వేసే కార్యక్రమం చేద్దామని చెప్పి తెలియచేసుకుంటూ ఈ ప్రాంతం నుంచి తెలియచేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. శుభం, జై హింద్.